అయ్యా, నువ్వు మమ్మల్ని కలుగు చేసిన విధానం బట్టి నీకు వందనాలు. నేటికి రక్షణ ఇచ్చినందుకు కొరకై నీకు వందనాలు. మా కుటుంబంలో గొప్ప కార్యములు జరిగిస్తున్నందుకు కొరకై నీకు వందనాలు. పరోక్షంగా బ్రతికిస్తున్నందుకు కొరకై నీకు వందనాలు. ఈ రోజు మక్కా యాత్రకు పోయి 3 తరముల వరకు వారు ముగ్గి అయిపోయారు. దేవుడు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు కొరకై కృతజ్ఞతలు చెల్లించుదామా? ఈ రోజు దేవుడు మనకి ఇచ్చాడు. రేపు ఉంటుందో మనకు తెలియదు, భవిష్యత్తు ఏం జరగబోతుందో మనకు తెలియదు. గతం అంతా మనం స్తుతించామో లేదు, కానీ ఈ దినం దేవుడు మనకి ఇచ్చిన తరుణాన్ని సద్వినియోగం చేసుకుందాం. అవునయ్యా, నువ్వు మాకు ఇచ్చిన ఈ తరుణాన్ని గొప్ప విలువైన తరుణం అయ్యా. నేను ఆరాధించడానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభువా. దినదినములు నన్ను ప్రేమిస్తున్నందుకు కొరకు నీకు వందనాలు. నా తప్పిదములు దాచిపెట్టి అయ్యా, నా తప్పిదములు జ్ఞాపకం చేసుకోలే. తూర్పుకి పడమరకి ఎంత దూరమో వాటిని అంత దూరపరిచినందుకు కొరకు నీకు వందనాలయ్యా. అయ్యా, నిన్నటి దినముగా ఉన్న దేవుడు కాదయ్యా, ఈ రోజున్న దేవుడుగాను నాకు ఉన్నందుకు కొరకే నీకు వందనాలయ్యా. నిన్న నేడు ఏకరీతిగాను ఉన్నందుకు కొరకే నీకు వందనాలు. ఉన్నవాడు వనువాడుగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలు. ఎల్ షడైగా ఉన్నావయ్యా, ఎల్ రోయిగా ఉన్నావయ్యా, యెహోవా షాలోమ్గా ఉన్నావయ్యా, ఎబెనెజర్గా ఉన్నావయ్యా, యెహోవా ఈరేగా ఉన్నావు తండ్రి నైనా, యెహోవా రఫాగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలయ్యా. అయ్యా, యెహోవా ఎలోహిగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలు తండ్రి. అయ్యా, నువ్వు ప్రత్యక్షపరచబడిన దేవుడిగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలయ్యా. మాతో ఉండి నడిపిస్తున్నందుకు కొరకే వందనాలయ్యా. అయ్యా, నువ్వు కృపగల దేవుడిగా ఉన్నందుకు కొరకే నీకు వందనాలు ప్రభు నైనా. అయ్యా, నేటికి ఉన్నవాడుగా మా జీవితంలో ఉన్నందుకు కొరకే నీకు వందనాలు, స్తోత్రములయ్యా. అయ్యా, నువ్వు ఒక ధైర్యంతో కూడిన నిరీక్షణ మాకు ఇచ్చినందుకు కొరకే నీకు వందనాలయ్యా. గొప్ప ఆదరణను కలుగు చేస్తున్నందుకు కొరకే నీకు వందనాలయ్యా. అయ్యా, నువ్వు ఇచ్చిన నెమ్మదిని బట్టి నీకు వందనాలు, నువ్వు ఇచ్చిన ప్రశాంతతను బట్టి నీకు వందనాలయ్యా, నువ్వు ఇచ్చిన ధైర్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ రోజు నేను నడిపించబడుతున్నాను, ఈ రోజు నేను బ్రతికున్నానంటే నువ్వు ఇచ్చిన ఆదరణ, ధైర్యము, భరోసా మాత్రమే ప్రభా. అయ్యా, నాకు వచ్చిన కష్టములన్నీ ఈనాడో చనిపోవాల్సిందే ప్రభా. నాకు వచ్చిన కన్నీటి సమయంలో ఈనాడో కృంగిపోవాల్సిందని నైనా. అయ్యా, ప్రేమించేవారు లేక, ఆదరించేవారు లేక, ఓదార్చేవారు లేక, నడిపించేవారు లేక, ప్రోత్సహించేవారు లేక నైనా అన్ని విధాలుగా నేను నలిగిపోయిన సందర్భంలో ప్రభువా, అయ్యా నీవే నన్ను ధైర్యపరిచినందుకు కొరకే నీకు వందనాలయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి నైనా. అయ్యా, నీ కరుణ కొరకే నీకు వందనాలయ్యా. నన్ను ప్రోత్సహించి ధైర్యపరిచి నడిపిస్తున్నందుకు కొరకే నీకు వందనాలయ్యా. హృదయమంతటితో ప్రభువుని ఆరాధిద్దామా? ఆయన చేసిన మేలుకి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేము కదా. దేవుడు నేటికి మమ్మల్ని కాయించినందుకు, దేవుడు మనల్ని పోషిస్తున్నందుకు, సంరక్షిస్తున్నందుకు అయ్యా నీకు వందనాలయ్యా. ప్రేమించేవారు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా. ప్రేమించేవారు ఎందరున్నను నీకు సాటి రాగలరా? ప్రేమమయా యేసయ్యా, నా ప్రేమమయా యేసయ్యా, నీవే నాకు చాలును యేసు. పాడదాం. నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు. అందరం బిగ్గరగా పాడదాం. చాలని. అవునయ్యా, మరొకసారి నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. ఒంటి నిండా బంగారమున్నను అవి నీకు సాటి రాగలవా? ఒంటి నిండా బంగారమున్నను అవి నీకు సాటి రాగలవా? బంగారమా యేసయ్యా, నా బంగారమా యేసయ్యా, నీవే నా. అందరం పాడదాం, మనస్ఫూర్తిగా పాడదాం. నీవే నాకు. అవునయ్యా, ఈ ఉదయకాలం నీవే. మరొకసారి నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. ఇంకేమొద్దయ్యా? అవునయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా చేసినందుకు కొరకై నీకు వందనాలు. లోకంలో వార్తలు తెల్లవారినప్పుడు చూచినప్పుడు ఎంతో భయంకరమయ్యా. అయ్యా, మూడు కుటుంబాలు బస్సులో ప్రయాణం చేసి వెళుతున్నప్పుడు అయ్యా అందరూ బస్సు కాలిపోయి చనిపోయారు ప్రభువా. అయ్యా, 18 మంది పైగా మూడు తరాల వారు చనిపోయారు ప్రభువా. ఈరోజు మేము చేసిన ప్రయాణాలను అన్నిట్లను భద్రపరిచి క్షేమించినందుకు కొరకై వందనాలు అయ్యా. మా పిల్లలు, మా యొక్క యజమానులు అయ్యా ఎన్నో మార్లు త్రుటిలో తప్పించుకున్న సందర్భాలు లేకపోలేదు ప్రభువా. ఈరోజు మేము సజీవంగా ఉన్నామంటే నీ కృపే కదా అయ్యా. ఎన్నో మార్లు మేము అలసిపోయిన సందర్భంలో తండ్రి నువ్వు మమ్మల్ని ప్రోత్సహించినందుకు కొరకై వందనాలయ్యా. నీ కృప మమ్మల్ని ధైర్యపరిచినందుకు కొరకై నీ బాహువే మమ్మల్ని నాయనా, నీ ముఖ కాంతి మమ్మల్ని ఆదరించిన సందర్భాలు లేకపోలేదు తండ్రి నాయనా. అందుని బట్టి నీకు వందనాలయ్యా. మీరు మా పట్ల చేస్తున్నా, చేయబోతున్నా, చేస్తున్న మేలు కొరకు ఏమి ఇవ్వలేము స్వామి. మా హృదయం అంతటితో నిన్ను ఆరాధించడం తప్ప మాకేది తెలియదు ప్రభువా. స్తుతించడానికి బ్రతికించినందుకు కొరకే నీకు వందనాలు. ఆరాధించడానికి బ్రతికించినందుకు కొరకే నీకు వందనాలు అయ్యా. మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు కొరకు వందనాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు కొరకై నీకు వందనాలయ్యా. నీ కృప మా పట్ల ఉంచినందుకు కొరకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఏమిచ్చి రుణము తీర్చుకోలేని మా స్తుతి ఆరాధన నీకే సమర్పించుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరూ కూర్చుందాం.